Welcome to our channel. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ మహాశివరాత్రి పండుగను పాల్గొన మాసంలో కృష్ణపక్ష కృష్ణపక్ష త్రయోదశి నాడు జరుపుకుంటారు. ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని, లోకాన్ని రక్షించేందుకు లింగోద్భవం జరిగిందని చెప్తారు. ఇక హిందువులు అత్యంత పవిత్రంగా భావించే మహాశివరాత్రి పర్వదినాన శివభక్తులు శివుడిని అభిషేకాలు, అర్చనలు చేసి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం రోజు జరిగే గ్రహాల సంచారం వల్ల కొన్ని రాశుల వారికి జీవితాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక మహాశివరాత్రి తర్వాత నుంచి కొన్ని రాశుల వారికి శివుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. మహాశివరాత్రి తర్వాత ఏ రాశుల వారికి శివుని కటాక్షం ఉంటుంది, ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మహాశివరాత్రి తర్వాత మేషరాశి వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రోజున మేషరాశి వారి జీవితంలో చాలా ప్రయోజనాలు వస్తాయి. ఈ సమయంలో మేషరాశి జాతకులు కెరీర్లో వృద్ధి పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆరోగ్య సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మేషరాశి జాతకులు ఇది అద్భుత సమయము. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారి సంపద పెరుగుతుంది. ఆర్థిక పురోగతి సాధిస్తారు. శివుని అనుగ్రహంతో వృశ్చిక రాశి వారికి జీవితం, సంపద, శ్రేయస్సు అన్ని విధాలుగా కలగడానికి ఇది ఒక అద్భుత అవకాశము. మకర రాశి జాతకులకు శివరాత్రి తర్వాత అద్భుత యోగాలు కలుగుతాయి. ఈ యొక్క సమయంలో కెరీర్లో ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. మకర రాశి వారి కుటుంబ జీవితం బాగుంటుంది. శివరాత్రి రోజు శివుడికి రుద్రాభిషేకం చేయటం వల్ల వీరికి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి కూడా మహాశివరాత్రి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివుని యొక్క కటాక్షంతో కుంభరాశి వారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. కుంభరాశి జాతకులు ఈ సమయంలో పనిలో పూర్తి పద్ధతి పొందుతారు. ఉన్నతమైన రోజులు చూడటానికి అవకాశం ఉంది. ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజ చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.